కుంభరాశి వారికి జులై 14, 15, 16 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాసేపు పనులన్నింటినీ కూడా పక్కన పెట్టి వీడియోని చూడండి, లేదంటే మీరు చాలా చాలా నష్టపోతారు. జాగ్రత్త. ఎంతో అదృష్టం అనేది మీకు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంటపడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారు ఎన్నో రకాలుగా కొన్ని సమస్యలు అనేవి అనుభవిస్తూ ఉన్నారు. ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిహారాలు చేపట్టాలి, ఎటువంటి పరిహారాలు చేస్తే కష్టాలు కన్నీరు అన్నీ కూడా దూరం అవుతాయి, జీవితంలో సంతోషంగా ఆనందంగా జీవించవచ్చు, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అనమాట. చాలామంది కూడా అడుగుతున్నారు, చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమైపోతూ ఉంటారనమాట. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలకు గురువుగారు చేసిన పూజల వల్ల బయటపడి ఈ రోజున ఆనందంగా ఉంటున్నాము. ఇక మనం కుంభరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. కుంభరాశి వారి గురించి వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుంటే కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారిది కొంచెం సెన్సిటివ్, అంటే మృదువైన మనస్తత్వం కలిగిన వారనమాట. ఏదైనా కానీ ఒక చిన్న మాట వీరిని కసురుకున్నట్లు మాట్లాడినా, కొంచెం కోపంగా మాట్లాడినా, వీరి యొక్క సెన్సిటివ్ మనస్తత్వం వల్ల ఏంటి అంటే కనుక వీరికి వెంటనే కళ్ళల్లో నీళ్లు తిరిగేస్తాయన్నమాట. అంత సెన్సిటివ్ పర్సన్స్గా ఉంటారు కుంభరాశి వారు. వీళ్ళు ఎంత సెన్సిటివ్ పర్సన్స్ అయినప్పటికీ కూడాను వీరు ఏదైనా ఒక పని మొదలు పెడితే చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆ పని కోసం ఎంతో కష్టపడతారు, ఎంత టైం అయినా కేటాయిస్తారు, పనిని 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎంత సెన్సిటివ్ పర్సన్స్ అయినప్పటికీ కూడాను వీరు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి కుంభరాశి వారు. ఎందుకంటే ఏదైనా కానీ కొంతమంది మిగతా రాసుల వారిని మనం గమనించి ఉన్నట్లయితే కనుక చిటికెలో నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు, చిటికెలో ఒక అభిప్రాయానికి వచ్చేస్తూ ఉంటారు. వీరు అలా కాదు, 1కి 10 సార్లు ఆలోచిస్తారు. అసలు ఇది చెయ్యొచ్చా, చెయ్యకూడదా, దీనివల్ల ఉపయోగం ఏంటి, దీనివల్ల లాభాలేంటి, దీనివల్ల నష్టాలేంటి అని చెప్పి 1కి 10 సార్లు ఆలోచించుకొని ఆ పని కరెక్టే అని చెప్పి 10 మందిని తెలుసుకొని అప్పుడు పనిలో అడుగు పెడతారనమాట. అప్పుడు అది తీసుకుంటారు. ఏదైనా ప్రాపర్టీ అయినా, వస్తువైనా, దుస్తులైనా ఏవైనప్పటికీ కూడాను వారు ఒక డెసిషన్ తీసుకుంటే మాత్రం అది ఖచ్చితంగా 10 మందికి నచ్చుతుంది. ఎంతమంది ఏమనుకున్నప్పటికీ కూడాను వారు చేసే పని వారికి నచ్చేటట్లుగానే చేసుకుంటారు. ఎదుటి వారి కోసం ఎటువంటి సాక్రిఫైజులు అయితే చెయ్యరనమాట. అలా అని చెప్పి పెద్దలంటే గౌరవం లేదా, పెద్దలంటే మర్యాద లేదా అంటే మాత్రం అలా ఏమీ కాదండి. పెద్దలకి చాలా గౌరవాన్ని ఇస్తారు, చాలా విలువనిస్తారు, పెద్దల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, తల్లిదండ్రులకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. కష్టం విలువేంటో వారికి తెలుసు. చిన్నప్పటి నుంచి కూడాను ఎన్నో కష్టాలను చూసి పెరిగి పెద్దయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కుంభరాశి వారిలో. వీరిని వాడుకొని, వీరిని ఉపయోగించుకొని ఎంతోమంది కూడా వీరిని తొక్కేసి మరీ పైకి ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అయినప్పటికీ కూడాను భగవంతుడు ఒకడున్నాడు అని చెప్పి కుంభరాశి వారు ఎప్పుడూ కూడా నమ్ముతారండి. ఏది ఏమైనప్పటికీ కూడాను మంచైనా చెడైనా దేవుడికి తెలుసు అని చెప్పి ఏ గొడవలకైనా, ఏ తగాదాలకైనా, ఏ అంటే పోటా పోటీగా నిలబడదాము, వారికంటే మేము మమ్మల్ని ఎందుకు అట్లా అట్లా అని చెప్పి కొంచెం ఆ రిలేటివ్స్లో కూడా కొంతమందిని ఒకలాగా చూడటం, మరి కుంభరాశి వారిని కొంచెం తక్కువగా చూడటం, ఇటువంటివి జరిగినప్పటికీ కూడాను వారు అబ్బా మనకెందుకు ఏదైనా భగవంతుడు చూసుకోవాలి, వీరితో మనకెందుకు, మనకి మంచి ఆరోగ్యం ఉంటే చాలు, మనకి మంచి తెలివితేటలు ఉంటే చాలు, మనల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటే చాలు, వీళ్ళతో మనకు అంత అవసరం అట్లా అలా అలా ప్రతీదీ కూడా టేక్ it ఈజీగా తీసుకుంటారనమాట. దానికి తగ్గట్లుగానే కుంభరాశి వారికి దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ యొక్క భగవంతుని అనుగ్రహంతో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని నష్టాలు వచ్చినప్పటికీ అన్నింటినీ కూడా తట్టుకొని వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే కుంభరాశి వారు ఏర్పరచుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు చిన్న ఉద్యోగంలో ఉన్న, పెద్ద ఉద్యోగంలో ఉన్న, లేదంటే చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళైనా, కిరాణా కొట్లు పెట్టుకున్న వాళ్ళైనా, కూరగాయల కొట్టు పెట్టుకునే వాళ్ళైనా, లేదా పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ పనులు చేసేవారైనా, ఎవరైనా కానీ కుంభరాశి వారు ఆ పని చేస్తున్నప్పటికీ కూడాను వారికంటూ ఒక ప్రత్యేకమైన విలువ, ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సంఘంలో వీరికంటూ ఒక పేరు ప్రఖ్యాతులు అనేవి వీరు ఖచ్చితంగా ఏర్పరచుకుంటారనమాట. ఒకానొక స్టేజ్లో వీరి గురించి అంటే వీరి యొక్క ఎదుగుదలని చూసి ఓర్వలేక బంధువులలోనే చాలామంది కూడా వీరి మీద నెగిటివ్ అంటే అంటే నెగిటివ్గా వీళ్ళకి పేరు తీసుకురావాలి అని ఉన్నవి లేనివి కూడా కల్పించి చెప్పి నలుగురిలో ఒక చిన్నతనాన్ని తీసుకురావాలి అని చెప్పి చాలామంది బంధువులలో ట్రై చేస్తూ ఉంటారనమాట. అలా ట్రై చేసినప్పటికీ కూడాను వీరు చేస్తున్న మంచి ఎవరికి కూడా కలలో కూడా చెడు చేయాలని చెప్పి ఎప్పుడూ కూడా కుంభరాశి వారు అనుకోరు. ఆ యొక్క మంచితనం అడుగడుగునా కూడా వీరిని కాపాడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ మధ్య ఈ యొక్క కుంభరాశి వారికి చాలామంది కూడా అనుకుంటూ ఉన్నారు, శని అంటే ఏలినాటి శని ప్రభావం మూడవ దశలో ఉంది. ఇప్పుడు ఈ మూడవ దశలో ఉన్నప్పుడు మాకు చాలా నష్టాలు, కొన్ని అనారోగ్య సమస్యలు, కొన్ని బాధలు అనేవి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ ఏలినాటి శని మూడవ దశలో ఉండడం వల్ల మాకు ఏదైనా సమస్యలు వస్తాయా అని చెప్పి చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు. దానికి సమాధానం ఏంటి అంటే కనుక మనకి ఏలినాటి శని మూడవ దశలో కుంభరాశి వారికి నడుస్తుంది కాబట్టి ఇది చివరి దశ. ఈ యొక్క దశలో ఏలినాటి శని అనేది మనం ఎంత మంచి చేస్తున్నామా, మన యొక్క క్రియ అంటే మన యొక్క పని ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఆ పని మంచిదైతే మనకి మంచి జరుగుతుంది. ఎదుటి వారి కీడు, ఎదుటి వారి చెడు, ఎదుటి వారిని అంటే మనము ఇదిగా చూడాలి, ఎదుటి వారి నాశనాన్ని చూడాలి అనుకుంటే కనుక వారి యొక్క మనం ఏదైతే ఆశిస్తామో ఎదుటి వాళ్ళకి జరగాలి అని చెప్పి మనకి శనేశ్వరుడు అది జరిగేలా చూస్తారనమాట. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిందల్లా ఏంటి అంటే కనుక మంచి, మనం ఎంత మంచి చేస్తే భగవంతుడు మనకి అంత మంచి చేస్తాడు అని చెప్పి. కాబట్టి ముఖ్యంగా ఈ ఏలినాటి శని దశలో ఉన్న వాళ్ళే చాలామంది కూడా కోటేశ్వరులైన వాళ్ళు ఉన్నారు, ఒక మంచి జాబును తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్దగా డాక్టర్లై గుర్తింపు పొందిన వాళ్ళు ఉన్నారు. ఈ ఏలినాటి శని మహర్దశలోనే చాలామంది కూడా ఎన్నో రకాలుగా పైకి ఎదిగిన వాళ్ళు, గుర్తింపు పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి శనేశ్వరుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసి వెళ్తారే తప్ప చెడు చెయ్యరు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాకపోతే మీరు మంచి చేసి ఎదుటి వారి మంచిని మీరు కోరుకుంటేనే మంచి జరుగుతుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో అంటే కుంభరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఆడవాళ్ళైనా కానివ్వండి, మగవాళ్ళైనా కానివ్వండి, కుంభరాశి వారి వల్ల వారికి అదృష్టం అనేది రెట్టింపు అవుతుందన్నమాట. అవునండి, కుంభరాశి వారిని వివాహం చేసుకున్న పురుషులైనా లేదంటే స్త్రీలైనా కానివ్వండి, కుంభరాశి వారు అసలు ఇంట్లో ఉంటేనే వారికి అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఏదో ఒక రూపంలో ఇటు వ్యాపార పరంగానైనా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగానైనా కానీ ఏదో ఒక రూపాన ఈ కుంభరాశి వారి కారణంగా వీరికి చాలా చాలా అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. కాబట్టి కుంభరాశి వారిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్లు కూడా చాలా వరకు అదృష్టవంతులు అన్నమాట. ఇక వీరికి కలిగిన సంతానం కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. వీరి యొక్క అదృష్టం సంతానానికి కూడా వర్తిస్తుందన్నమాట. సంతానం కూడా మంచి స్థితిలో ఉండడం, మంచి విద్యను అందుకోవడం, మంచి స్థాయిలో అడుగు పెట్టడం, వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, మంచి పేరుని తెచ్చుకోవడం, ఇటువంటివన్నీ కూడా కుంభరాశి వారి యొక్క సంతానానికైతే కలుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే జూలై 14, 15, 16 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా వీరికి వృత్తిపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా ఏ పని చేస్తున్నా కూడా ఆ పనులలో కలుసుబాటుతనం అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. పెట్టుబడులు ఏదన్నా పెట్టుకోవాలి అనుకుంటే చక్కగా పెట్టుకోవచ్చు. అప్పులు ఇచ్చేటప్పుడు కాస్త ఆలోచించుకొని అప్పులు ఇవ్వండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరికి కూడా, ఈ రాశి వాళ్ళకనే కాదు ఏ రాశి వాళ్ళకైనా కానీ అప్పులు తీసుకునేటప్పుడు బాగానే ఉంటున్నారు, అడిగేటప్పుడు మాత్రం కోపావేశాలు వస్తున్నాయి, మన డబ్బు మన చేతికి రావడం లేదు. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని అప్పులు ఇవ్వండి. పెట్టుబడులు కూడా జాగ్రత్తగా నమ్మకమైన వాళ్ళకు మాత్రమే పెట్టుబడులు ఇవ్వండి. ఎంత కష్టపడతారో అంత కష్టే ఫలి అన్నట్లుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా చేసే ఆ యొక్క వృత్తి పరంగా అయితే మాత్రం మీరు మీ ఎఫర్ట్స్ని బట్టి మీకు లాభం అనేది వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని రకాలైన గొడవలు, ఇబ్బందులు, చికాకులు ఏర్పడినప్పటికీ కూడాను ప్రస్తుతం కొన్ని మన లైఫ్ కొంచెం గడిచింది, ఇక మనం మెచ్యూరిటీగా ఉండాలి, మెచ్యూర్గా లేకపోతే మంచిగా ఉండదు, మనకి ఎవరో ఒకరు సర్దుకుపోవాలి అన్న ఉద్దేశంతో కుంభరాశి వారే ఎక్కువగా సర్దుకుపోయి అలా వారి యొక్క కుటుంబ విషయంలో ఒక అడుగు ముందుకు వేయడం అనేది వీరికి ఒక నిజమైన మంచి విషయం అన్నమాట. కాబట్టి కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది, వాస్తు పరంగా కూడా చాలా బాగుంటుంది, సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉంటారో లవర్స్ పరంగా కూడా గతంలో కొన్ని రకాల గొడవలు, ఇబ్బందులు, చికాకులు, సరిగా పలుక్కోకుండా ఉండడం, ఫోన్స్ చేసుకోకుండా ఉండడము, ఇద్దరు కూడా చాలా ఎడబాటు రావడం, ఇవన్నీ జరిగినప్పటికీ కూడాను ప్రస్తుత సమయంలో వీరికి అనుకూలంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఎవరైతే రియల్ ఎస్టేట్ పనులు చేస్తూ ఉన్నారో, రాజకీయ రంగంలో ఉన్నారో, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నారో వీరికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉంది. ఎవరికైతే వివాహం జరగడం లేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా వివాహ యోగ భాగ్యం అయితే కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇప్పటి నుంచి ప్రయత్నాలు చేస్తే నెక్స్ట్ శ్రావణ మాసంలో వీరికి వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా 100% అయితే కలుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు భూమి మీద కొంత పెట్టుబడిని అంటే కొంత భూమిని తీసుకుందాము అని చెప్పి చూస్తున్నారు. కొంతమంది బంగారం తీసుకోవాలి అని చెప్పి చూస్తున్నారు. మరి కొంతమంది ఎక్కడన్నా ఇన్వెస్ట్మెంట్ పెడితే మంచిదా అని చెప్పి చూస్తున్నారు. ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇన్వెస్ట్మెంట్ ఏదో కొంత పొదుపు చేసుకున్న డబ్బుని ఎక్కడ పెడితే రెట్టింపు అవుతుందా అన్న విషయం గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు ఎక్కడైతే వారి యొక్క డబ్బు రెట్టింపు అవుతుందో ఆలోచించుకునే తెలివితేటలు మీకున్నాయి. ఇంకొక అంటే మీకంటే కొంచెం బెటర్, కొంచెం వయసులో అనుభవం ఉన్న వారిని తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టే ప్రయత్నం అయితే చేయండి. దానివల్ల మీకు లాభమే తప్ప నష్టమైతే జరగదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. మీ వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో మీకు బాగా తెలుసు. మీ వాళ్ళని ప్రేమించండి. మీతో కొంత అంటే వారితో కొంత టైంని స్పెండ్ చేయండి. వారికంటూ ఒక ప్రత్యేకమైన విలువని గౌరవాన్ని ఇవ్వండి. ఎందుకంటే వారే మీ మంచిని కోరేవాళ్ళు కాబట్టి. ఇక మీకు పరాయి వాళ్ళు ఎవరో మీకు తెలుసు. వారి కోసం మీరు అంత మొహమాట పడాల్సిన అవసరం లేదు. వారి కోసం ఏదైనా చెయ్యాలి అని చెప్పి అనుకోవద్దు. మీరు వారిని ఎలా ట్రీట్ చేస్తున్నారు, వారు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారో మీరు కూడా వాళ్ళని అదే విధంగా ట్రీట్ చేయండి. అదే సరైన పద్ధతి, అదే సరైనది కూడాను. ఇక జనాలతో మాట్లాడేటప్పుడు నోటితో మాట్లాడుతూ నొసలతో ఎక్కిరించే జనాల మధ్య ఉన్నారు కాబట్టి జనాలతో మాట్లాడేటప్పుడు కూడా కాస్త ఆచితూచి మాట్లాడండి. ఇదే మీకు మంచి చేస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. తక్కువగా మాట్లాడితే ఎక్కువగా విలువ పెరుగుతుంది. ఎవరితో కూడా ఎక్కువ హాస్యాన్ని చూపించవద్దు. ఎక్కువ హాస్యం చూపించడం వల్ల మనుషులు అలుసయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. ఈ రోజుల్లో మంచితనానికంటే కూడా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే మంచితనం చూపించడం అనేదే సరైనది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. దీనివల్ల మీ యొక్క విలువ రెట్టింపు అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. కాస్త కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఏది సరైన నిర్ణయం అని చెప్పి మీకు తెలుసు, దానికోసం తొందరపడకండి. కొంచెం ఆరోగ్యాన్ని మంచిగా చూసుకోండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. ఎక్కువ స్ట్రెస్ అయితే తీసుకోవద్దు. కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్తూ ఉండడము, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తూ ఉండడము, రావి చెట్టు కింద కుదిరినప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండడం ఆవు నేతితోటి, ఆంజనేయ స్వామి సింధూరాన్ని నుదుటిన ధరించి బయటికి వెళ్ళడము. మీపై నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కుదిరితే ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండడము, లేదా నెలలో ఒక 2 సార్లైనా కానీ ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడము. దీనివల్ల ఏమవుతుందంటే మీకు నరఘోష అనేది తగ్గుతుందన్నమాట. నరదిష్టి ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని రకాల సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఆ అనారోగ్య సమస్యలన్నింటి నుంచి బయటపడడానికి మీరు ఎప్పుడూ కూడా మీ యొక్క అరికాలులో కాటుకతోటి చుక్క పెట్టుకోండి. మగవారైతే కుడి కాలుకి, ఆడవారైతే ఎడమ కాలుకి నల్లదారాన్ని కట్టుకోండి. దీనివల్ల మీకు దిష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి అయితే ఈ 3 రోజుల్లో కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి ప్రమాదాలు జరగవు. మీకు ప్రయాణాలు కూడా మంచిగానే కలిసి వస్తాయన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.